మోరల్ పోలీసింగ్ అనేటువంటిది కుసంస్కారయుతమైనటువంటి పనుల్లో చేయడంలో తప్పులేదు. కానీ సంస్కారవంతమైనటువంటి కార్యకలాపాలకు కూడా కుసంస్కారపు ముద్రలు వేసుకుని చేసేటువంటి వ్యవహారాల నుంచి ఆ మోరల్ పోలీసింగ్ చేస్తున్నటువంటి బజరంగ్ దళ్ పక్కనకు పెడితే బెటర్. ఇప్పటికైనా ఆలోచనల్లో మార్పు రాకపోతే అత్యంత ప్రమాదం. పురాణాల్లో కూడా ప్రేమ వివాహాలు జరిగినాయి. దుష్యంతుడిది ప్రేమ వివాహమే ఉంటుంది, లేకపోతే ద్రౌపది విషయంలోనూ ప్రేమ వివాహమే ఉంటుంది. మొదట అంటే వలచినటువంటి అంశాలకు సంబంధించి రాముణ్ణి మొదట ఆయన వెళ్ళినప్పుడు బాణప్రయోగం చేస్తున్నటువంటి సందర్భంలోనే సీత ఆయన్ని ప్ర వలచింది అనేటువంటిదే పురాణాల్లో చెప్పబడేటువంటిది. కాబట్టి పురాణాలలో ప్రేమ కథలు లేనటువంటిది ఎక్కడా లేదు. ఆ పురాణ అట్లాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించి పద్మావతి దేవిది కూడా చెప్పేది అదే. అంటే ప్రేమ అనేటువంటిది జగత్తంతా కూడా హర్షించేటువంటిది, అంగీకరించినటువంటిది. దాంట్లో తప్పులు జరగచ్చు, దాన్ని అడ్డం పెట్టుకుని తప్పుడు పనులు చేయొచ్చు. ఆ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకునేందుకు చట్టాలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి. కానీ లవర్స్ డే నచ్చలేదు మనకి, అది విదేశీ విధానం, దాన్ని వ్యతిరేకించండి, మనం పార్టిసిపేట్ చేయొద్దు, లేదా మిగతా వాళ్ళని పార్టిసిపేట్ చేయొద్దని దాని గురించి చైతన్యపరచాలి. అంతేగాని ఆ రోజున కనబడ్డటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం ఇది మూర్ఖత్వంలోకెల్లా మూర్ఖత్వం. తాళి కట్టేస్తే పెళ్ళి అయిపోతుందా? సంస్కృతి సంప్రదాయాల గురించి తెలిసిన వాళ్ళకి అది తెలియదా? ఈవెన్ చట్ట ప్రకారం చూసుకున్నా సరే హిందూ వివాహ చట్టం ప్రకారం హిందూ వివాహం అనేటువంటిది ఏడు అంశాల ఆధారం కింద గుర్తిస్తారు. అందులో శుభలేఖ ఉండాలా, పెళ్లి పెద్దలు ఉండాలా, తాంబూలాలు ఉండాలి, తలంబ్రాలు ఉండాలి, అట్లాగే మే యజ్ఞగుండం ఉండాలి, జీలకర్ర బెల్లం ఉండాలి. ఇవన్నీ జరిగిన తర్వాతనే దాన్ని పెళ్లి కింద గుర్తిస్తారు. ఊరికి నువ్వు తాళి కట్టేస్తే పెళ్ళి అంటే దాన్ని కనబడ్డే అమ్మాయిల మీద ఎవరికైతే ఇప్పుడు ఈ యాసిడ్లు పోయక్కర్లేదు, గబక్కనెళ్ళి తాళిబొట్టు కట్టేసేసి నువ్వే నా పెళ్ళామని తిరగచ్చు. అట్లాంటి నీచులు ఆ యాంగిల్లో కూడా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ చట్ట ప్రకారం కానీ వివాహ సంప్రదాయాల ప్రకారం కానీ అట్లా ఉంటుంది. అట్లాంటిది వాళ్ళ ప్రైవసీ వాళ్ళు ఏదో అనుభవిస్తున్నారు కుర్రోళ్ళు. వాళ్ళల్లో మూడొంతుల మంది మిస్ అవ్వచ్చు, విడిపోవచ్చు. ఆ ఎదురు దెబ్బలు మరింత గుణపాఠాలు అవుతాయి. ఇక్కడ ప్రేమ విఫలమైనటువంటి వాళ్ళు మరొక చోట సఫలం చేసుకోవచ్చు, లేదా ప్రేమ విఫలమైనటువంటి ఆగ్రహంతో ఎదగాలన్నటువంటి కసితో పనిచేయచ్చు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవచ్చు, వివిధ అంశాల రూపంలో ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇది ఒక సామాజిక స్వరూప స్వభావం. దాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా ఫిబ్రవరి పద్నాలుగో రోజున మాత్రమే ప్రేమించకూడదు, అది మాకు నచ్చలేదు కాబట్టి అనేటువంటి కల్చర్ ఏంటి? ఎందుకది? దానివల్ల ఒరిగిందేంటి? సంస్కృతి సంప్రదాయాల పేరుతో రుద్దుతున్నారనేటువంటి ఫీలింగ్ క్రియేట్ చేసుకోవడం కదా, అది అసలు అవసరమా? ఆ ఒక్కరోజు ప్రేమించుకోకుండా మిగతా రోజులన్నీ ప్రేమించుకుంటే పర్లేదా? ప్రేమ అనేటువంటిది నచ్చదు అని చెప్పడానికి మీరెవరు? ఏ హక్కు వచ్చింది? సమాజం ఏ హక్కు ఇస్తుంది? అసలు వాళ్ళకి సంబంధించి ఓకే, మీకు నచ్చలేదు, వాళ్ళకి సంబంధించి ఉన్నది వాళ్ళ అమ్మ నాన్నలో వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళకి తెలియకుండా చేస్తున్నారు. అది పోలీసింగో లేకపోతే వాళ్ళ అదొక కామన్ ఫినామినా నడుస్తుంటుంది.
యా అన్ని మన ఇళ్లల్లో మనం మనం యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు మనం అన్ని పనులు చెప్పి చేస్తున్నాం ఇంట్లో వాళ్ళకి చూపెట్టేటువంటి విధంగా. అందులో ఎదురు దెబ్బలు ఎన్ని తిని ఉంటాం కాలేజీల్లోనూ స్కూళ్ళల్లోనూ వీటిల్లోనూ ఉండేటువంటి ప్రక్రియల్లో. అవన్నీ వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగపడితే, కొంతమంది నాశనానికి ఉపయోగపడతాయి. వాటిని జాగ్రత్తగా బేరీజు వేసుకునే విధంగా చైతన్యపరచడము, టీచ్ చేయడం అనేటువంటిది ఒక సామాజిక బాధ్యత అవుతుంది. కానీ బలవంత పెట్టి వాళ్ళ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని వాళ్ళ పర్సనల్ లైఫ్ని బద్నాం చేసి రోడ్డు మీద పెట్టి పరువు తీసి కేసులు పెట్టించుకుని వీళ్ళు రేపొద్దు నేరస్తులుగా జైళ్ళకి పోయి వీళ్ళేమో నేరస్తులు అవుతారు, వాళ్ళేమో సంసార కాపురాలకి లేకపోతే అక్కడ వాళ్ళ అమ్మా నాన్నల పక్కన దూరం అవుతుంటారు. ఇటు వీళ్ళు నాశనం అవుతున్నారు, అటు వాళ్ళని నాశనం చేస్తున్నారు. అది ఏ సంస్కృతి చెప్తుంది మనం నాశనమై పక్కన వాళ్ళని నాశనం చేద్దామని? ఒక్కసారి బాధ్యతగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.